హలో అందరికీ, welcome back to my channel Suma Vlogs rjy. Fourth month complete అయ్యేసరికి మా బాబు అయితే బోర్ల పడడం స్టార్ట్ చేశాడు. సో నేను వాడికైతే మంచి playmat అనేది తీసుకోవాలని చూసినప్పుడు చాలా చాలా వీడియోస్ యూట్యూబ్లో చూశాను. ఫైనల్లీ ఈ playmat అయితే నేను అమెజాన్ నుంచి ఆర్డర్ చేశాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ చూద్దాము లోపల ఎలా ఉంటుందో, అన్బాక్స్ చేస్తున్నాము. నాకు 5 డేస్లో డెలివరీ అయితే ఇంటికి వచ్చేసింది. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. బాబుని కింద పడుకోబెట్టినప్పుడు జనరల్గా మ్యాట్ అయితే వేసి ఒక చాప వేసి పడుకోబెడతాం, అటు ఇటు బోర్లా పడి ఆడుకుంటాడు. దాంతోపాటు వాడికి ఏదైనా యాక్టివిటీ ఉండాలని చెప్పి వాడు ఆడుకుంటూ ఏదో ఒకటి నేర్చుకుంటూ braindevelopment అవ్వాలని నేనైతే ఈ మ్యాట్ అనేది నేను ఆర్డర్ చేశాను అమెజాన్లో. సో ఇదైతే యాజ్ ఎక్స్పెక్టెడ్ బాగుంది. సరే చూద్దాము, ఆన్లైన్లో చూస్తే ఒకలా ఉంటుంది, బయట ఒకలా ఉంటాయి కదా, మనకు కొంచెం డౌట్ అయితే ఉంటుంది. సో నేను ప్రోడక్ట్ అయితే ఓపెన్ చేసి మొత్తం అయితే చూసాను అనమాట. ఇదైతే వర్త్ అనమాట మనీకి. ఇదైతే నేను 699కి ఆర్డర్ చేశాను అమెజాన్లో. ఇదైతే ప్లాస్టిక్. దీని పార్ట్స్ అన్నీ కూడా సెపరేట్ సెపరేట్ ప్యాకింగ్ అయితే ఇచ్చాడు. దీన్ని అంతా మనము అసెంబుల్ చేసుకోవాలన్నమాట పిక్చర్ చూసి. సెపరేట్ మాన్యువల్ ఏమీ ఇవ్వలేదన్నమాట దీనికి. జస్ట్ మన పిక్చర్ చూసి ఈజీగా అటాచ్ చేసుకోవచ్చు, అంత కష్టంగా ఏం లేదు. అండ్ ఇదైతే మ్యాట్, ఇది ప్లాస్టిక్ షీట్లా ఉంది, కొంచెము మంచిగా బొమ్మలు అయితే వచ్చినాయి పిల్లలకి నచ్చేలాగా. ఇవన్నీ రిమైనింగ్ పార్ట్స్ అనమాట, పోల్స్ అలాగే వాటి యొక్క స్టిక్ దానికి అటాచ్ చేయడానికి. దీంట్లో మనకు వచ్చి ఒక మ్యాట్ వచ్చింది, ఒక స్టిక్ వచ్చింది, అలాగే పియానో ఒక బ్లాక్ కూడా వచ్చింది. అండ్ 2 పిల్లర్స్ అనమాట, ఇటు నుంచి అటు అటాచ్ చేయడానికి ఏదైతే పియానో బాక్స్ అయితే ఉందో. అండ్ ఒక మిర్రర్ అయితే ఇచ్చాడు దీనికి, పిల్లలకి ఇలా హ్యాంగ్ చేస్తే దాని నుంచి పిల్లలు చూసుకుని ఆడుకుంటారనమాట. ఇలా హ్యాంగ్ చేసిన టాయ్స్ అన్నిటికీ ఉన్నది ఒక రింగ్ అనమాట. అది రింగ్ కూడా మనం ఈజీగా హ్యాండ్తోనే అటాచ్ చేయొచ్చు. అండ్ చూస్తున్నారు కదా, ఈ ఎల్లో కలర్వే మనకి షీట్ని ఆ పోల్ని అటాచ్ చేసి ఉంటాయన్నమాట. సెపరేట్ స్క్రూస్ అయితే ఏం లేవు, ఈజీగా డిటాచ్ చేయొచ్చు మనము. అండ్ హ్యాంగ్ చేసిన టాయ్స్కి ఒక రింగ్స్ అయితే ఇచ్చాడు. ఆ రింగ్స్ కూడా మనం ఈజీగా అటాచ్ చేసి పెట్టేసుకోవచ్చు, ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. ఈ హ్యాంగ్ చేసిన టాయ్స్ని చూసి బేబీ అనేది బాగా ఎగ్జైట్ అయ్యి లెగ్స్తో ఆ పియానోని అనేది గట్టిగా తన్నుతారనమాట. అప్పుడు అవి సౌండ్ వస్తాయి. ఆ పియానో వచ్చి బ్యాటరీతో వర్క్ అవుతుంది. మనం ఓపెన్ చేసి బ్యాటరీ అయితే పెట్టుకోవాలి. ఇంకా పిల్లలు అవన్నీ చూసి కలర్స్ చూసి ఎగ్జైట్ అయ్యి అవన్నీ పుల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు ఫుల్ హ్యాపీగా. ఇదైతే మా వాడికి కరెక్ట్గా సరిపోయింది. వాడు కొంచెం హైట్గా ఉంటాడు, సో ఈజీగా తన్నేస్తున్నాడు అనమాట. ఈజీగా దొరికేస్తుంది పియానో వాడికి. పాపం కొత్తగా ఉండి కొంచెం భయపడ్డాడు. కాసేపు అయ్యాక మొత్తం దాన్ని తన్ని పడేశాడు. వీడికి ఇది చాలా తక్కువ అనిపించింది నాకైతే. ఎన్ని వేసి కొన్నాం కదా, కొన్నాళ్ళు ఎలాగోలా యూజ్ చేస్తాను. ఓవరాల్గా ఈ ప్రోడక్ట్కి మనము 4 అయితే రేటింగ్ ఇవ్వచ్చు. బాగుంది, value to money. Final product అయితే చూడ్డానికి ఎలా ఉంది, నాకైతే నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. And thank you for watching my video. Please like, share and subscribe.